వార్తలకు తిరిగి స్వాగతం. గజ్వేల్లో ఓటమితో ఇంకా కసి పెరిగిందని బీజేపీ నేత ఈటల రాజేందర్ అన్నారు. గజ్వేల్ నియోజకవర్గం బీజేపీ ముఖ్య కార్యకర్తలతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గజ్వేల్లో డబ్బు, మద్యం పంపిణీ చేసి కేసీఆర్ గెలిచారని ఆరోపించారు.
ఇవాళ నాకు తెలిసి నా జీవితంలో ఎప్పుడు విద్యార్థి దశ నుంచి ఇప్పటిదాకా ఓడిపోలేదు.
గజ్వేల్లో తక్కువ సమయంలోనే ఎక్కువ ఓట్లు సాధించామని, గజ్వేల్లో నైతికంగా బీజేపీయే గెలిచిందని చెప్పారు.
విద్యార్థి దశ నుంచి కూడా నేను విద్యార్థి ఎన్నికల్లో కూడా గెలిచినాను, ఎప్పుడు ఓడిపోలేదు.
కేసీఆర్ ప్రజలను నమ్ముకున్న నాయకుడు కాదన్నారు.
కానీ ఇవాళ ఇక్కడ జరిగినటువంటి ఈ పరిణామం ఓడిపోయిననే దానికంటే కూడా కసి పెరిగింది, నాకు కసి పెరిగింది.
విద్యార్థి దశ నుంచి ఇప్పటి వరకు తనకు ఓటమి తెలియదని ఈటల రాజేందర్ అన్నారు.
నాలాంటి వాడు ఒక నియోజకవర్గానికో, ఒక కులానికో, ఒక వర్గానికో పనిచేస్తాడు కాదు. నాలాంటి వాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో మా పాత్ర ఏందో మీకు తెలుసు. మంత్రిగా మేము ఏ పాత్ర పోషించిందో మీకు తెలుసు. తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి దుర్మార్గాలకు చరమగీతం పాడేటువంటి పరిస్థితులలో నాలాంటి వాడి నాయకత్వం వహించాలని చెప్పి కోరుకుంటున్నాను నేను.